ఎంత నీట్గా ఉందో చూసారా, కాయ కూడా చాలా నీట్గా ఉంది. పురుగు అయితే ఉన్నది కానీ ఇంత అధ్వానం అయితే కాదు. రోజుల కింద ఉన్న పిందెలు తెంపడానికి వచ్చిన తర్వాత అట్లా తయారైందకైతే ఎక్కడ కూడా చిన్న డ్రాప్ లాంటిది కూడా లేదు, చాలా క్లియర్ అయింది. హాయ్ ఫ్రెండ్స్, అందరు నమస్తే. ఈరోజు ఈ వీడియో ఏంటంటే ఇప్పుడు ఈ వంకాయ చేను కనిపిస్తుంది కదా, ఇది ఒక 15 రోజుల ముందు చిన్నగా ఉండే. అప్పుడు బాగా ముసురులు పెట్టి మనం మందు కొట్టడం చాలా లేట్ చేసినాం. అట్లా లేట్ చేసినందుకు చాలా పురుగు వచ్చి ఉండే. ఆ పురుగు వచ్చినప్పుడు మనం ఏ మందు స్ప్రే చేసినాం అనేది మీకు ఈ వీడియో ఉంటుంది. తర్వాత ప్రజెంట్ ఇప్పుడు ఈ చేను ఎట్లుంది, మనము 15 రోజుల ముందు ఆ మందు కొట్టినప్పుడు ఆ చేను ఎట్లుండే, అప్పటికిప్పటికి డిఫరెంట్ ఏందనేది అయితే చూడండి. ఆ వీడియో మాత్రం ఫుల్గా చూడండి, మంచి క్లారిటీ అయితే వస్తుంది. ఈ వంకాయలో కాయతొలుచు పురుగు, కొమ్మ తొలుచు పురుగు మొత్తం అయితే క్లియర్గా పోయింది. దానికి ఏం మందు స్ప్రే చేశాను అనేది అయితే 15 రోజులు అవుతుంది ఆ మందు కొట్టి ఆ వీడియో తీసి. కాకపోతే ఈరోజు అప్లోడ్ చేస్తున్న వాయిస్ ఓవర్ ఇచ్చి ఆ మాటలన్నీ తీసేసి కొత్తగా వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ప్రజెంట్ ఇప్పుడు తీస్తున్న వీడియోనైతే ఇది. మీరు ఒకసారి ఈ చేను చూడండి, చూసిన తర్వాత ఎంత కంట్రోల్ అయింది అనేది అయితే మీకు ఈ వీడియో మొత్తం చూస్తే అర్థమవుతుంది. ఇవాళ డేటు 9వ నెల 25 తారీఖు 2024. సో వీడియో మాత్రం మొత్తం చూడండి. చూస్తున్నారు కదా, చేను అయితే ఫుల్ అల్లుకుపోయింది. తర్వాత అంతకుముందు ఏ కాయని పట్టుకున్నా ఏం చేసినా మొత్తం అయితే పురుగు ఉంటుండే. ఇప్పుడు ప్రతి కాయ మాత్రం చాలా బాగుంది, అసలు పురుగు అనేది లేదు. కాకపోతే మనం ఇంత గట్టిగా చెప్పినందుకు ఎక్కడో ఒకతన పురుగు అయితే ఉంటుంది కంపల్సరీ. ఎంత మంచి మందులు కొట్టినా ఎట్లా స్ప్రే చేసినా అయితే పురుగు అయితే ఉంటుంది. అంతకుముందు మీరు చూసినట్టయితే అసలు ఈ వీడియో మొత్తం చూస్తే అర్థమవుతుంది ఎంత పురుగు ఉందనేది. ఏ కాయను ముట్టుకున్నా తెంపి పడేసిలో ఉంటుండే. ఇక అట్లాంటిది ఇప్పుడు కొన్ని కాయలు మనం సంచిలో వేసుకోవడం జరుగుతుంది. చూస్తుంది కదా, ప్రతి పిందె ఏ పిందెని చూసినా పురుగు అయితే ఉంటుండే. ఇప్పుడైతే చాలా అంటే చాలా వరకు తగ్గింది పురుగు అనేది. ఇంకా మీకు ఇంతకంటే మంచి వీడియోనైతే దొరకదు, ఎందుకంటే చాలామంది చాలా రకాలు కొడుతుంటారు, ఎగ్జాంపుల్ అయితే దొరకదు ఈ వీడియో. ఎందుకంటే మనం మందు స్ప్రే చేసిన తర్వాత ఎంత మంచిగా చేంజ్ అయింది అనేది ఇప్పుడైతే దొరికింది. చూస్తారు కదా, ఇక్కడ ఈ ఒక్క కాయకు ఇది కూడా పురుగు కాదు, కాకపోతే దీన్ని అంటింది అనమాట.
చూడండి, ఖాతా అంటే కొంచెం తక్కువ పట్టింది, ఎందుకంటే బాగా ముసుర్లు పెట్టి ఉన్న పూత కానీ అది కానీ సరిగ్గా నిలదొక్కుకోలేక ఖాతా తక్కువ అయిపోయింది. ఇక్కడ చూడొచ్చు, మన చేను అయితే చాలా మంచిగా అల్లుకుంది. ఇక్కడ చూద్దాం అసలు ఇవన్నిట్లల్లా ఎన్ని పురుగు ఉంటుంది అనేది. ఈ రెండు బాగానే ఉన్నాయి, ఇక్కడ ఇది కూడా బాగానే ఉంది, ఇది కూడా బాగానే ఉంది, ఇవన్నీ బాగానే ఉన్నాయి. ప్రస్తుతానికైతే పురుగు అనేది కంప్లీట్గా పోయిందని అనుకుంటున్నా. ఈ పిందెలు అయితే ఇవన్నీ అయితే బాగానే ఉన్నాయి. ప్రతిదీ చూసినా బాగానే ఉంది. ఎక్కడో ఒకటి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇవన్నిట్లలో అసలు పురుగు అనేది లేదు. ఇంకా చూడవచ్చు, ఈ గుంపులో కూడా మంచిగా అయితే చేను అయితే ఫుల్ అలకపోయింది. ఎంత నీట్గా ఉందో చూసారా, కాయ కూడా చాలా నీట్గా ఉంది. అంటే చాలా తక్కువ అనమాట పురుగు అయితే, చాలా అంటే చాలా తగ్గింది. పురుగు ఉంది మామూలుగా, మొత్తానికి లేదని కాదు, పురుగు అయితే ఉన్నది, కానీ ఇంత అద్మానం అయితే కాదు. మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ చూసిరా, ఇవన్నీ పడేసినాయి ప్రతి ఒక్కటి పురుగు. అంటే 15 రోజుల కింద ఉన్న పిందెలు తెంపడానికి వచ్చిన తర్వాత అట్లా తయారవుతాయి అనమాట. ప్రతి చిన్న పిందెకైతే చిన్నగా అందులో పిల్ల గుడ్డు పెట్టేసి వెళ్ళిపోతుంది. ఆ కాయ పెరిగి మనకు తెంపడానికి వచ్చేసరికి మనకు పెద్దగా పురుగు కనిపిస్తుంది. ఇప్పుడైతే ప్రతి పిందెకైతే ఎక్కడ కూడా చిన్న డ్రాప్ లాంటిది కూడా లేదు, చాలా క్లియర్ అయింది. సో ఇప్పుడు 15 రోజుల ముందు ఇదే చేనులో ఉన్న పురుగు ఒకసారి చూడండి. చూసిన తర్వాత మనం ఏం మందులు స్ప్రే చేసినాం అనేది అయితే ఆ వీడియో ఉంటుంది. వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ కొట్టండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి మనకు సపోర్ట్ చేయండి. చాలా చిన్న రైతులం మనం, చిన్న చిన్న పంటలు పెట్టుకొని చిన్న చిన్నగా సాగు చేస్తూ ఉంటాం. కాకపోతే రెగ్యులర్గా మార్కెట్ పోనీకి అయితే ప్రయత్నం చేయాలి అనేది మన వీడియోల ఉద్దేశం. వీడియోని అయితే చూడండి ఇప్పుడు మొత్తం. హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. ఈరోజు ఈ వీడియోలో మన వంకాయ చేను చూపిస్తాను మీకు. అయితే ఆ వంకాయ చేనులో ముఖ్యంగా పురుగు బాగా వస్తుంది కాబట్టి ఎంత పురుగు తిన్నది అనేది కూడా చూపిస్తాను. దానికి ఏమేమి మందులు తీసుకొచ్చినా అదేవిధంగా ఆ మందుల రేట్లు ఎంత, ఇంకోటి అవి ఎంత డోసేజ్లో వాడాలి, ఏ టైంలో వాడాలి అనేది అయితే ఈ వీడియోలో మొత్తం చెప్తాను. వీడియో మాత్రం ఫుల్గా చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. అయితే ఈ వీడియో ఫస్ట్ బాగా ముసురులు పడ్డ తర్వాత మందులు చాలా రోజులు కొట్టక కొట్టక బాగా పురుగు తిన్నది. పురుగు తిన్న తర్వాత ఈ వీడియో అంతా రికార్డ్ చేస్తున్నా. ఆ మందులు స్ప్రే చేసినాక 10 రోజుల తర్వాత ఇప్పుడు నేను ఆ వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. ఇప్పుడు మీకు వీడియోలో కనిపించినంత ప్రజెంట్ ఈ వీడియో రికార్డ్ చేస్తున్నప్పటికీ, సారీ, ఈ వీడియో వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పటికీ పురుగు చాలా అయితే చాలా తగ్గింది. మందు అయితే ఎక్సలెంట్గా పనిచేసింది. నేను ఏ ఏ పద్ధతిలో వాడానో అదే పద్ధతిలో మీకు కూడా చెప్తాను. ఒకసారి అయితే వీడియో పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఇన్ఫర్మేషన్ ఉందనుకుంటే సబ్స్క్రైబ్ చేసి గంట కొట్టి ఆల్ అని పెట్టుకోండి. మనం మాత్రం తరచూ వీడియోలు పెడుతూనే ఉంటాం. ఇప్పుడు మనకు ఏ మందు తీసుకొచ్చిన అనేది అయితే చూపిస్తాను. ఇక్కడ కనిపిస్తుంది కదా, సింజెంటా కంపెనీలో సిమిడోస్ అనమాట. ఈ సిమిడోస్ మందు దాదాపుగా సంవత్సరంన్నర అవుతుంది రిలీజ్ అయ్యి. వంకాయలో మేజర్గా చాలా అయితే బాగా పనిచేస్తుందని చెప్తున్నారు చాలామంది. మనమైతే లేట్ తీసుకొచ్చినాం, మనకు తెలిసినప్పటికీ లేట్ తీసుకొచ్చేసరికి మనము అంతకుముందు 2-3 రకాల మందులు వాడినాం. ఇక ఇంకోటి కంపల్సరీ మనం వర్షాకాలం గమ్ అయితే వాడాలి. ఇక దీని డోస్ చూసుకున్నట్టయితే టాంకీకి 10 ml మాత్రమే, చాలా బాగా పనిచేస్తుంది. లీటర్ తీసుకొచ్చిన. ఇక దీన్ని వాడిన తర్వాత చాలా బాగా అనిపించింది. మనకు రెగ్యులర్గా కాలీఫ్లవరు, క్యాబేజీ, టమాటా, వంకాయ ఇట్లాంటి పంటలు వేస్తుంటాం కాబట్టి మనకు రెగ్యులర్గా కంపల్సరీ ఉండాల్సిందే గమ్ అనేది. ఎక్కువ పరిమాణంలో తీసుకుంటే తక్కువ రేట్ అయితే పడుతుంది. ఇక ఈ సిమిడోస్ డోసేజ్ విషయానికి వస్తే లీటర్కి 1 ml, అంటే మనము రెగ్యులర్గా 20 లీటర్ వాడతాం కాబట్టి ట్యాంకు 20 ml అయితే స్ప్రే చేయాలి. దీని కాస్ట్ వచ్చేసి 2800 చేంజ్ ఉంది దానిపైన. ఇది 140 ml. అదేవిధంగా దీని కాస్ట్ 2800 ఉన్నా కానీ 2100కి అయితే మనకు ఇచ్చారు. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రేట్ తోటి ఇస్తుంటారు. ఎక్కువ డోసేజ్ ఎందుకు తీసుకున్నా అంటే తరచూ వాడుతూ ఉండాలి మందు. ఒక మందు స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ గ్యాప్ ఇచ్చి వేరే మందు స్ప్రే చేసి మళ్ళీ ఇదే వాడాల్సి ఉంటుంది. అలాగే ఎక్కువ ఎంఎల్ పరిమాణంలో తీసుకుంటే మనకు 200-300 కలిసి వస్తుంది. మళ్ళీ రెగ్యులర్గా వాడుతూ ఉంటాం కాబట్టి మనము ఎప్పటికైనా ఎక్కువ పరిమాణంలో ఉన్న మందు అయితే తీసుకోవడానికి అయితే ప్రయత్నం చేస్తుంటాము. ఈ గమ్ కూడా అంతే, 120 రూపీస్ ఉంటుంది 100 ml. ఇది 1000 ml మనకు 900కి ఇచ్చారు. అయితే అట్లా చూసుకున్నట్టయితే మనకు 1500 పడుతుండే, అట్లాంటి 900కి వచ్చింది. మళ్ళీ మనం అది ఎప్పుడో ఒకనాడు వాడతాం అన్నట్టు కూడా కాదు, ప్రతిసారి వాడుతూనే ఉండాలి, ప్రతిసారి వాడుతూనే ఉంటాం కాబట్టి తెచ్చుకొని జాగ్రత్తగా నీడకు పెట్టుకున్నట్టయితే చాలా మంచి వర్కౌట్ అవుతుంది. సో ఫ్రెండ్స్, వీడియో అయితే ఇది.
చూసిరు కదా, ఈ మందు వాడిన తర్వాత 15 రోజుల తర్వాత మన చేను ఎంత రిజల్ట్ అనేది ఉందనేది. ఇంకా మరిన్ని వీడియోస్తో మీ ముందు ఉంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.